స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈరోజు ఆంధ్ర శబరిమలైకి వెళ్తాము. అలాగే శంఖవరంలో ఉన్న జలపాతాన్ని కూడా చూడాలని ఫిక్స్ అయ్యాము. అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్ళాము. ఎలా ఉండబోతుందో మాకు తెలియదు. శంఖవరం నుంచి కొంచెం బాగోదన్నారు రోడ్డు, జాగ్రత్తగా వెళ్తే సరిపోద్దని చెప్పేసి అన్నారు. కారు మీద అయితే వెళ్తున్నాము, ఎలా ఉంటుందో చూద్దాము. ప్రస్తుతం అయితే మేము రాజానగరం రోడ్లో ఉన్నాము. ఇది శంఖవరం రోడ్డు. శంఖవరం దాటేము ఇప్పుడే. ఇక్కడ నుంచి చూశారుగా రోడ్డు ప్రస్తుతం బాగానే ఉంది. ఈ రోడ్డు శాంక్షన్ అయిందంట, వేస్తారని చెప్పేసి అన్నారు. ఆంధ్ర శబరిమలకి వెళ్ళే రోడ్డు కూడా ఇదే. మనం దగ్గరికి వెళ్ళాక మారుతుంది. చూశారు కదా, ఇది జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి, స్వామివారి దేవాలయం కనిపిస్తుంది. ఓ స్వామి శరణమయ్యప్ప. జూమ్ చేస్తున్నాను. కొండల మధ్యలో ఆలయం చూసారా ఎలా ఉందో. మనం జలపాతానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకుంటాము. పంబ వీలైతే పంబ కూడా వెళ్తాము. పంబా నది ఉంది, అలాగే జలపాతం కూడా ఉంది. ఫస్ట్ జలపాతం దగ్గరికి వెళ్దామని చెప్పి అయితే అనుకున్నాము. వీలైతే పంబా నది కూడా చూస్తాము. మా స్వాములందరూ కార్లు దిగారు. ఒక ఫోటో తీయండి అని చెప్పేసి నించున్నారనమాట. ఈ రోడ్లన్నీ టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. మా స్వాములు రెండు కార్ల మీద అయితే వచ్చాము. స్వామి శరణం, స్వామి శరణం. <laughs> కనబడుతున్నాను. ఇది జంక్షన్ ఉంది ఇక్కడ నుంచి. ఇటు శబరిమల వెళ్ళడానికి, ఇటేమో పంబా నది అనమాట. ఇది రాజభవంతికి వెళ్ళే మార్గం అని రాసి ఉంది ఇటు పక్కకి. మరి పంబా నది ఎలా ఉంటుందో మాకు తెలీదు, చూడాలి. పంబా నది దగ్గరికి అయితే వెళ్ళట్లేదు ప్రస్తుతం, జలపాతం దగ్గరికి వెళ్తున్నాము. రోడ్డు మట్టి రోడ్డు అనమాట. తోటల్లోంచి ఉండే రోడ్డు ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఈ జంక్షను ఇటు వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మనం రైట్కి తీసుకుందాం. రైట్కి తీసుకుని వెళ్ళమని చెప్పి అన్నారు. ఈ రోడ్డు అయితే అసలు బాగాలేదంట. ఇలా తీసుకుని వెళితే ఇది రోడ్డు దగ్గరే కానీ రోడ్డు బాగాలేదంట, ఏదో తవ్వుతున్నారు ఏదో చెప్పారు. ఇప్పుడు చూద్దాము. అప్పులు డౌన్లు బాబు చాలా ఉన్నాయన్నమాట. రోడ్డు కూడా ఒక ఎదర వెహికల్ ఏమైతే తప్పుకోవడానికి ఉండదు, అలా ఉంది. ఇక్కడ ఏదో ఊరు తగిలింది. ఈ ఊర్లో మళ్ళీ దారి అడిగి వెళ్తున్నాము. దారి అడగకపోతే మట్టుకి చాలా ఇబ్బంది పడిపోతాము. అడగకుండా వెళ్ళిపోకండి.
ఇప్పటికైతే ఒక టర్నింగ్కి వచ్చాము. ఇటు వెళ్ళమని చూపిస్తుంది. ఓకే, రైట్కి తిరిగాము. ఇక్కడ ఏదో పైప్ లైన్ ఏదో వేస్తున్నారు. ఆ పైప్ లైన్కి వేయడం వల్ల శుభ్రంగా మట్టి తవ్వేసి రోడ్డు మీద పోసారనమాట. చూడొచ్చు రోడ్డు ఎలాగుందో, బాగా ఇంకా చేలో ఉన్నట్టు ఉంది, రోడ్డు ఉన్నట్లేదు ఇది. ఈ రోడ్డు చూస్తే మట్టుకి చాలా భయమేసింది, ఇలా ఉందని చెప్పేసి. రాళ్ళు తగిలేసి కారుకి కింద దగ్గర పడ్డాము. ఈ మాతను అడిగి ఇక్కడి నుంచి ఇక్కడ అడిగి వెళ్ళాము. ఇంకా టర్నింగ్ తిరిగాము. శివాలయానికి అంట దారి ఇది, ఇక్కడ రాసి ఉంది. ఓకే, ఈ బోర్డు చూసుకుని ఆ మాతలను అడిగి ఇలా టర్నింగ్ తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకొంచెం ఎదరికి వెళ్ళాక, కొంచెం దూరం వెళ్ళాక, ఇంకా కారు దగ్గరికి వెళ్ళాక కారు అయితే ఇంకా వెళ్ళట్లేదు. చూశారు కదా రోడ్డు ఎలా ఉందో. టాటా ఏసీలు గట్రా అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటాయండి. కారు మనం చాలా ఇబ్బంది పడ్డాం, కానీ టాటా ఏసీలు బైకులు వేసుకొచ్చే వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. దూరం తక్కువే కానీ టైం ఎక్కువ తీసేసుకుంది. ఇప్పుడు కత్తిపూడి నుంచి 18 కిలోమీటర్లు ఉంది. కార్లు అక్కడ పెట్టేసాము, నడిచి బయలుదేరాము. 18 కిలోమీటర్లు ఉంది, కాకపోతే రోడ్డు బాగాలేని వల్ల లేట్ అయిపోతుంది అంతే. మా స్వాములు మన కేరళ శబరిమలని తలుచుకుంటున్నారు, అక్కడ పూర్వం ఇలాగే ఉండేదని చెప్పేసి. రాళ్ళు కింద అంతానే. ఇంక ఇక్కడి నుంచి కారు ఎక్కగా ఇంకా నడిచి వచ్చేస్తున్నాము. అంటే టాటా ఏసీ లాంటిది అయితే వెళ్ళిపోతుంది అక్కడికి, కారు కదా ఇంక ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంక నడిచి వెళ్ళిపోతాం దగ్గరే కదా అని చెప్పేసి. జలపాతం సౌండ్ వినిపిస్తుంది ఇక్కడికి. చాలా ఎగ్జైట్గా ఉన్నాము మేము, ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం రావడం ఇది. రాళ్ళు చాలా గుచ్చుకుపోతున్నాయి, నొప్పులు వస్తున్నాయి. అయ్యప్ప అయ్యప్ప అనుకుంటూ ఎక్కేయడమే ఎంత కొండ అయినా సరే. స్వామి శరణం అయ్యప్ప. మా స్వాములు జాయిగా నడిచి వస్తున్నారు. ప్రస్తుతం ఎక్కువ జనం అయితే ఇప్పుడు లేరు. అలాగే ఇలాగే ఒక 10 మంది 5 మంది కింద అలాగ అలాగే బైకులు వేసుకొచ్చే వాళ్ళు గట్టా అలా విడివిడిగా వస్తున్నారు. ప్రస్తుతం అయితే మేము వచ్చినప్పటికి ఎవరూ రాలేదు. చూద్దాం అక్కడ ఎలా ఉంటుంది అన్నదని. అక్కడైతే శివలింగాలు, పరమేశ్వరుడు అవన్నీ ఉన్నాయి అన్నారు. ఇప్పుడు దగ్గరికి వెళ్తే కానీ తెలీదు.
అడవి అయితే చాలా దట్టమైన అడవి. ఈ అడవిలో ఏమీ కనిపించట్లేదు. మనుషులు కూడా చూశారు కదా, అక్కడెక్కడో చిన్న ఊరు తగిలింది అంతే. ఇంక మళ్ళీ ఎక్కడ కూడా ఆ ఊరు కూడా పెద్దదేం కాదు. వావ్, శివుడి విగ్రహం ఉంది, శివలింగం కూడా కనిపిస్తుంది. జలపాతం సౌండ్ కూడా వినిపిస్తుంది.
శివలింగం ఉంది. మామిడి చెట్లు చాలా పెద్దవి ఉన్నాయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అప్పుడు ఇది ఇంకా నీరు ఎక్కువ వచ్చేసాను.
జై శంభో, జై జై శంభో.
హాయ్ శివయ్య, హాయ్ Shivayya.
Sankavaram waterfalls. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది. మాకు మొఖాలు చూసారు ఎలాగైపోయినాయో, ఎండ గట్టిగానే ఉంది.
ఇలాగ ఇలా ఇలా
కానీ ఇక్కడికి వచ్చాక స్వామి ఇప్పుడు దాకా అయ్యో అసలు బాగాలేదు ఆగిపోవాల్సింది అనుకుంటా ఉన్నాం.
ఏ కృష్ణ ఏ కృష్ణ పొగలోన భయమైందయ్యా,
కానీ ఇక్కడికి వచ్చాక అవన్నీ మర్చిపోయాము. ఓం నమ శివాయ,
నీ నిండా భయమైందయ్యా.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వామివారిని దర్శించుకోండి. ఓం నమ శివాయ. స్వామివారు అయితే చాలా బాగున్నారు, జ్ఞానముద్రలో ఉన్నారు. సరిగా మెట్లుతో బాగా కట్టారు, షెడ్ వేసారు. ఇంతకుముందు షెడ్ ఉండేది కాదంట, ఇప్పుడైతే షెడ్ వేసారు, నీడ వేసారు అనమాట స్వామివారికి. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, రాళ్ళు. రాళ్ళు అంటే చిన్న చిన్నవి కాదు, పర్వతాలే రాళ్ళు అన్నమాట. ఈ రాళ్ళు అయితే చాలా పెద్దవి ఉన్నాయి. ఇంకా కొంచెం ఎదరైతే ఇంకా పెద్దవి ఉన్నాయి. ఎండ అయితే చాలా గట్టిగా కాస్తుంది, నాకేం కనిపించలేదు. మా స్వాములు ఫోటోలు దిగుతున్నారు, స్వామివారితో సెల్ఫీ అన్నమాట. ఇప్పుడు మనం జలపాతం దగ్గరికి వెళ్దాము. అక్కడ విష్ణుమూర్తి కూడా కనిపిస్తున్నారు, వేణునాదం చేస్తున్నారు విష్ణుమూర్తి స్వామి. ఓ ఆవు కూడా ఉంది వెనకాల.
వాటర్ ఫ్లో అయితే చూస్తున్నాం.
చిన్న మందిరం కట్టారు చూశారు కదా.
వాటర్ ఫ్లో చూసారు కదా, చాలా బాగుంది.
వెనకాల రాళ్ళు ఎంతెంత పెద్దవి ఉన్నాయో.
నీళ్లు కూడా చూస్తున్నాం కదా.
రాళ్ళు అయితే ఒకదాని మీద ఒకటి ఉండి చాలా పెద్దవి ఉన్నాయి.
ఇక్కడ కూడా శివాలయం, సింగల్ శివలింగం ఉంది.
కొండ అన్నమాట ఇది.
ఆ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు.
మరి తొలిసేరలో తెలియదు. ఇటు వెనక శివయ్యకి వెనక వైపు కూడా శివలింగం ఉన్నది.
చాలా శివలింగం. ఇదైతే వాటర్ కూడా చాలా బాగుంది.
నందీశ్వరుడు శివలింగం కూడా ఉంది. వెళ్ళేటప్పుడు అయితే అభిషేకం చేసి వెళ్దాము, ముందు స్నానాలు చేయాలి కదా.
అంతేకాకుండా ఇంకా ఇక్కడ చూసారు కదా, కృష్ణుడు, విష్ణుమూర్తి గుడి ఉన్నది ఇక్కడ.
అలాగే విష్ణుమూర్తి గుడి వెనకాల ఆవు ఉంది, గోమాతతో సహా విష్ణుమూర్తి వారు ఇక్కడ కొలువై ఉన్నారు.
వాటర్ ఫ్లో అయితే ఎలా వస్తుంది ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను.
అలాగే మెట్లు కట్టారు జలపాతం దగ్గరికి.
ఓకే,
పెద్ద పై నుంచి వచ్చేసి జలపాతం కాదు కానీ కొండల నుంచి మన తలుపులమ్మ తల్లి లోపల ఎలాగొచ్చేది అలా వస్తుంది అనమాట.
అడవి, రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. కొంచెం మెట్లు కట్టారు.
అంగో ఈ నీరు మాకు ఎక్కడి నుంచి తగిలిందంటే శంఖవరం యువతల నుంచి కూడా చిన్న చిన్న కాలువల్లో ఈ నీరు తగులుతూనే ఉంది.
నాకు అలా ఫోటోలు తీసావా?
ఇక్కడ నుంచి అలా నీరు కిందకి వెళ్తానే ఉంది పంట పొలాలకు.
వీడియో
అలాగా
చూపిస్తాను.
బట్టలు తీయండి సార్, బట్టలు తీయండి మేకపోతే.
మెట్లు అయితే కట్టారు. విష్ణుమూర్తిని చూశారు కదా.
వెళ్తున్నారు.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఇటు పక్కన ఒక జలపాతం ఉంది, అటు పక్కన ఒక జలపాతం ఉంది. ఇక్కడేమో రాళ్ళు మధ్యలో నుంచి వస్తుంది. చూశారు కదా, బాగా పెద్ద రాయిలు ఉన్నాయి అన్నమాట. మనం అయితే అక్కడ స్నానం చేద్దాం, అసలు ఎలాగుంటుందో. నీళ్ళు అయితే చల్లగా ఉన్నాయి ఇక్కడ.
చూసారా, కొంతమంది సాధువులు ఎలా కూర్చుని ఉండిపోతుంటారు ఇలాంటి దిక్కులకి వచ్చి.
మా గురుస్వామి మఠం వేసాడు ఇక్కడ. మా గురుస్వామి గారు ధ్యానం చేస్తున్నారు.
హరే కృష్ణ.
స్వామి శరణం. స్వామి చూడు, స్వామి స్వామి నుంచి చేతులు పైకి వినపడతలేదు. చూశారు కదండి, జలపాతం అయితే చాలా బాగుంది. రావడానికి కొంచెం అంటే వర్షాకాలం గట్రా అయితే ఇంకా ఇబ్బందిగా ఉంది, కానీ ఇప్పుడైతే ఎండల మూలాన పర్లేదు.
2 రోజుల వరకు లెక్కకూడదు ఇంకా. యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు స్వామి. అయ్యయ్యో స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. చూశారు కదా స్వామి, అటు పక్కన జలపాతం ఇటు పక్కన జలపాతం ఉంది, మధ్యలోని విష్ణుమూర్తి గుడి ఉంది. ఇది ముందు మేము స్నానం చేసాం కదా, అక్కడ వీళ్ళు వచ్చారనమాట. స్వామి శరణమయ్యప్ప.
పరమేశ్వరుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. వాటర్ ఫాల్స్ అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే శివయ్య దర్శించుకుని అభిషేకం చేసుకుని బయలుదేరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.